జనసేన నాయకత్వం కఠిన నిర్ణయాల దిశగా అడుగులు వేస్తోంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలను టార్గెట్ చేసుకుంది. మరోసారి జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇవ్వనని pawan kalyan అల్టిమేట్ జారీ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అలా చేయాలంటే tdp, జనసేన, బీజేపీ బంధం దృఢపడాలి. అన్నిటికీ మించి మూడు పార్టీల శ్రేణుల మధ్య సమన్వయం ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో పొత్తుకు విఘాతం కలగకూడదు. ముందుగా కింది స్థాయిలో క్రమశిక్షణ ఖచ్చితంగా పాటించాలి. ఇప్పుడు జనసేన అదే చేస్తోంది. పొత్తుకు విఘాతం కలిగించే నాయకులను పక్కన పెడుతోంది. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జనసేనలో చేరిన నేతల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు పవన్ అన్నకు జై కొడదాం, jagan అన్నకు ఓటేద్దాం అనే బ్యాచ్ ఉండేది. ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీతో పొత్తు వద్దని అన్ని విధాలా ప్రయత్నించింది ఈ బృందం. కానీ pawan kalyan మాత్రం జగన్మోహన్ రెడ్డిని అధికారం నుండి దూరం చేయాలంటే తప్పకుండా తెలుగుదేశం పార్టీతో కలవాల్సిందేనని తేల్చి చెప్పారు. అటు భారతీయ జనతా పార్టీని సైతం కూటమిలోకి తెచ్చారు. tdp తోనే కలుస్తానని తేల్చి చెప్పి నచ్చిన వారు పార్టీలో ఉండని, నచ్చని వారు వెళ్లిపోవచ్చని కూడా తేల్చి చెప్పారు pawan kalyan. అయితే ఎన్నికలకు ముందు, ఎన్నికల ఫలితాల తర్వాత అవసరాల కోసం చాలా మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు జనసేనలోకి వచ్చారు. అయితే వారిలో కొందరికి ఇప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే మొగ్గు ఉంది. అటువంటి వారి విషయంలో జాగ్రత్తలు తీసుకుంటున్నారు pawan kalyan. కొవ్వూరు మాజీ ఎమ్మెల్యే, జనసేన ఇన్ఛార్జ్ టీవీ రామారావుపై జనసేన నాయకత్వం వేటు వేసింది. ఇటీవల సహకార సొసైటీలకు సంబంధించి నియామకాలు జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ నియామకాల్లో జన సైనికులకు అన్యాయం జరిగిందంటూ టీవీ రామారావు ఆందోళన బాట పట్టారు. దీనిని గుర్తించిన జనసేన నాయకత్వం పొత్తుకు విఘాతం కలిగేలా వ్యవహరించినందుకు టీవీ రామారావుపై వేటు వేసింది. అయితే రామారావుపై వేటు జన సైనికులకు హెచ్చరికగా మిగిలింది. ముందు ముందు పొత్తుకు విఘాతం కలిగించే ఎటువంటి ప్రయత్నాలు చేసినా కూడా మిగతా వారికి ఇదే పరిస్థితి అని హెచ్చరిక జారీ చేసింది జనసేన నాయకత్వం. ఇది భవిష్యత్తు పరిణామాలను ఊహించి చేసినట్లుగా విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది అవుతోంది. మూడు పార్టీలు సమన్వయంతో ముందుకు సాగుతూ ఉన్నాయి. ఈ తరుణంలో అక్కడక్కడ అసంతృప్తులు రావడం సహజమే. అయితే ఇదే అదునుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి కలిగిన నేతలు పావులు కదపడం ప్రారంభించారు. జన సైనికులు విషం నింపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనిని ముందుగానే గుర్తించారు pawan kalyan. అందుకే దిద్దుబాటు చర్యలకు దిగుతూ ఉన్నారు. మూడు పార్టీల మధ్య పదవులు, ప్రయోజనాలు అనేవి అంతర్గత విషయాలుగా భావిస్తూ ఉన్నారు. వాటిని బహిర్గతం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అస్త్రం అందించే నేతలు అక్కర్లేదని భావిస్తూ ఉన్నారు. అందుకే టీవీ రామారావు లాంటి జనసేన ఇన్ఛార్జిని సైతం పక్కన పెట్టారు. ముందు ముందు పార్టీ క్రమశిక్షణ కట్టుదాటితే చర్యలు తప్పవని సంకేతాలు పంపగలిగారు జనసేన అధినేత.